నమస్తే, నేను మీ సతీష్. ముందస్తు ఎన్నికల షెడ్యూల్ విడుదల అంటూ జరుగుతున్నటువంటి ప్రచారానికి వస్తున్నటువంటి ఊహాగానాలకి చెక్ పడిందా అంటే తాజా పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. ప్రధానంగా మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి, ఏ విధంగా చెక్ పడింది, ఆ పరిణామాలు ఏమిటి అని చూస్తే ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అంటే గతంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం అప్పుడు ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాలకి పార్లమెంట్ ఎన్నికలకి సంబంధించినటువంటి షెడ్యూల్ని ఎప్పుడు వెలువరించింది? మార్చి పదో తారీఖున. ఈ క్రమంలోనే ఇప్పుడు కూడా ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ సాధారణంగా చూస్తే మార్చి మొదటి వారం లేదా రెండో వారంలో వస్తుంది అనేటువంటి చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో గత కొద్ది రోజులుగా మాత్రం ఈ ఎన్నికల షెడ్యూల్ అనేటువంటిది ముందస్తుగానే వెలువడబోతా ఉంది, వెలువడేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా ఒక ఊహాగానాలు, ఒక ప్రచారం విస్తృతంగా జరుగుతూ ఉంది. అయితే ఆ కేంద్ర ఎన్నికల సంఘం వర్గాలు మాత్రం ఈ ప్రచారాల్ని, ఈ ఊహాగానాల్ని కొట్టిపరేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఏదైతే ఎన్నికలు జరగాల్సినటువంటి రాష్ట్రాల్లో కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల పర్యటనలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ని అయితే విడుదల చేశారు. ఈ షెడ్యూల్ తోటి ఈ జరుగుతున్నటువంటి ఊహాగానాలకి జరుగుతున్నటువంటి ప్రచారానికి అయితే గనక ఒక చెక్ పడినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే ఇందాక చెప్పుకున్నట్లుగానే ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల షెడ్యూల్ విడుదలైనటువంటి క్రమంతో బేరీజ్ చేసుకుంటే ఇప్పుడు ఈసారి మాత్రం ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ముందుగానే విడుదలవుతుంది. అది కూడా ఎలాగా అంటే దానికి సంబంధించి కొన్ని కారణాలు, కొన్ని అంచనాలు కూడా ఈ ప్రచారాల్లో చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఫిబ్రవరి పదిహేనో తారీఖు తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఉన్నాయి. ఆ సమావేశాలు పూర్తయిన వెంటనే వెనువెంటనే అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు తర్వాత ఏ నిమిషమైనా కూడా ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సహా ఐదు రాష్ట్రాల్లో అంటే ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ఇలాగ ఒక ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగాల్సింది, అసెంబ్లీ ఎన్నికలు. అలాగే పూర్తిగా దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, జరగాల్సి ఉంది. ఈ క్రమంలో ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది ఫిబ్రవరి ఇరవయో తారీఖు తర్వాత ఏ నిమిషమైనా కూడా వెలువడేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని ఊహాగానాలు, కొన్ని ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఎన్నికల సంఘం అధికారులు ఏవైతే ఈ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాల్లో పర్యటనలు చేస్తూ ఉంటారో ఆ పర్యటనలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే కనుక ఇప్పుడు విడుదలైంది. ప్రధానంగా చూస్తే మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడా మూడు రోజుల పాటు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు పర్యటన చేశారు. ముఖ్యంగా చూస్తే కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి కమిషనరు, అలాగే ఆయనతో పాటుగా కొంతమంది కీలక అధికారులు కూడా ఆ రాష్ట్రాల్లో పర్యటన చేస్తారు. అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాలు ఏవేవైతే ఉన్నాయో అక్కడ పర్యటనలు చేస్తారు. అక్కడ శాంతి భద్రతలు, అధికారుల విధి విధానాలు, ఏ విధంగా వాళ్ళ పనులు విధులు జరు నిర్వహిస్తూ ఉన్నారు, ఎవరు ఎవరు విధుల్లో పాల్గొంటా ఉన్నారు, అక్కడ ఓట్లకి సంబంధించి ఓట్ల గణన ఏ విధంగా జరిగింది, ఏమిటి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనేటువంటి అంశాలపైన అధ్యయనం చేసేందుకు ఈ కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాల్లో పర్యటనలు చేస్తూ ఉంటారు. ఇది మరి కేవలం అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాల్లోనేనా అంటే కాదు, పార్లమెంట్ ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ అధికారుల పర్యటనలు ఉంటాయి. అయితే ప్రతి రాష్ట్రంలో ఉండదు, కానీ ఏవైతే పెద్ద రాష్ట్రాల్లో ఉంటాయో, అంటే పెద్ద రాష్ట్రాలను ఎందుకు అంటా ఉన్నాము అంటే పార్లమెంట్ ఎన్నికలు అనేటువంటిది కొన్ని దశలుగా జరుగుతూ ఉంటాయి. మనం కూడా గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే ఏడు దశల్లో పార్లమెంట్ ఎన్నికలు అనేటువంటిది జరిగాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కూడా సార్వత్రిక ఎన్నికలు రాబోతా ఉన్నాయో అందులో చూస్తే బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు కాబట్టి అక్కడ కూడా దశల వారీగా పార్లమెంట్ ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటి రాష్ట్రాల్లో కూడా కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు పర్యటనలు చేపడతారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మూడు రోజుల పాటు పర్యటన జరిగింది కాబట్టి నెక్స్ట్ ఒరిస్సాలో కూడా ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు పర్యటన చేయబోతా ఉన్నారు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు. ఆ తర్వాత ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా అయిన వెంటనే వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ అయిన వెంటనే తమిళనాడులో పర్యటన చేయబోతా ఉన్నారు. ఆ తర్వాత మిగతా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సినటువంటి రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల్లో కూడా కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు పర్యటనలు చేస్తారు. వాటితో పాటుగా ఇందాక చెప్పుకున్నట్లుగానే బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా అధికారులు పర్యటనలు చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు, అక్కడ ఉన్నటువంటి భద్రతాపరమైనటువంటి అంశాలు వీటన్నిటిపైన కూడా అధ్యయనం చేస్తారు. పర్యవేక్షణ చేసిన తర్వాత ఆ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా షెడ్యూల్ వెలువరించేందుకు ఒక నివేదికను కూడా పూర్తి చే అంటే దాన్ని రూపొందించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఇంతే కాకుండా ఈ రాష్ట్రాలే కాకుండా జమ్మూ కాశ్మీర్ కూడా, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో కూడా డీలిమిటేషన్ పూర్తయింది కాబట్టి అక్కడ కూడా ఎన్నికలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఎన్నికలు జరిగేటువంటి అవసరం పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా ఈ కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల తాలూకు పర్యటన ఉండబోతా ఉంది. మరి పూర్తిగా ఈ పర్యటనలకు సంబంధించినటువంటి వివరాలు చూస్తే ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి మార్చి మొదటి వారం వరకు కూడా ఈ పర్యటనలు ఉండేటట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే ఎన్నికలకు సంబంధించి ముందుగానే ఒక షెడ్యూల్ వెలువడుతుంది అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు తర్వాతనే ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ వెలువడుతుంది అంటూ ఒక ప్రచారాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల పర్యటనలతో చూస్తే మాత్రం, బేరీజ్ చేసుకుని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసామో అప్పుడు వెలువడినట్టుగానే మార్చి మొదటి వారం అయిన తర్వాత, అంటే మార్చి రెండో వారంలో కానీ మార్చి పదో తారీఖు తర్వాతే ఎన్నికల షెడ్యూల్ అనేటువంటిది వెలువడేటువంటి అవకాశం ఉంది. కానీ ఏదైతే ఫిబ్రవరి ఇరవయో తారీఖు తర్వాత ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుంది అంటూ జరుగుతున్నటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అందులో ఎక్కడా కూడా వాస్తవం లేదు అనేటువంటిది అయితే కనుక స్పష్టమవుతా ఉంది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు కూడా ఈ అంశాన్ని కొట్టిపారేస్తూ ఉన్నారు. గత కొద్ది రోజులుగా ఈ రకమైనటువంటి ప్రచారాలు, ఊహాగానాలు విస్తృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల సంఘం మొదటి నుంచి కూడా ఈ రకమైనటువంటి ప్రచారాల్ని కొట్టిపడేస్తూ ఉన్నారు. దాన్ని తాజాగా వాళ్ళు ఏదైతే ఈ వాళ్ళ పర్యటనలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని విడుదల చేశారో దాంతో ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ఏదైతే ముందస్తుగా ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చేటువంటి అవకాశం లేదు, ఖచ్చితంగా మార్చి పదో తారీఖు తర్వాత అంటే మార్చి రెండో వారంలో కానీ మార్చి పదో తారీఖు తర్వాతనే ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే వస్తుంది, అంతకు ముందు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు అనేటువంటిది ఈ అంశంతో స్పష్టత అయిపోతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.